బర్నేయ వద్దే మనం ఉన్నాం ఇప్పుడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
Praise the Lord.
అందుకోసం ఈ కాదేశ్ బర్నేయ వద్ద ఏముందంటే, నువ్వు పిలిస్తే నీళ్ళిచ్చే బండ ఉంది సహోదరుడా.
ఆమేన్.
నిత్యము ఊరెడి నీటి బుగ్గ బండ నుండి, ఆ బండ నుండి నిత్యము వస్తూ ఉంటుంది వాటర్లో.
ఊరడి.
కాబట్టి నువ్వు ఎదురుగా నిలబడి వెళ్ళి మాట్లాడు. ఓ సహోదరుడా, నువ్వు వెళ్ళి ఆ బండకు ఎదురుగా నిలబడి నువ్వు అడుగు, ఓ క్రీస్తు నాకు వాక్యాన్ని ఇవ్వండి, ఓ క్రీస్తు నాకు పరిశుద్ధాత్మనివ్వండి. ఆ బండ ఖచ్చితంగా నీకు ఇస్తుంది. నువ్వు ఎక్కడ ఉన్నావు అంటే కాదేశ్లో ఉన్నావు ఇప్పుడు. ఇది రెండు మజిలీలు. ఇది ఇజ్రాయెల్కి 2 సార్లు నివాసం చేసిన ప్రాంతం, ఇది విశ్రాంతి పొందిన ప్రాంతం. ఇది ఎక్కువ సార్లు ఎక్కువ రోజులు ఇక్కడే వాళ్ళు నివాసం చేశారు వాళ్ళు. కాబట్టి ఈ కాదేశ్లోనే బండ, మాట్లాడాల్సిన బండ 2 సార్లు కొట్టబడింది ఈ కాదేశ్లోనే. ఈ సంఘంలోనే క్రీస్తు 2 సార్లు నీ కొరకు నా కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని మన కోసం అర్పించాడు ఆయన ఈ కాదేశంలో.
ఆమేన్.
హల్లెలూయా.
Praise the Lord.
కాబట్టి ఆ బండతో మీరు మాట్లాడండి, ఆ బండ మీకు ఖచ్చితంగా ఏం చేస్తుంది? మీకు నీళ్ళు ఇస్తుంది.